ये सर सुमार्थ नदी है और ये हुलाना खाल यहाँ से कम से कम सौ किलोमीटर ऊपर से बह के आती है।
सुमार ठीक।
यहीं पे एक गांव है, इसका नाम भी सुमार्थ गांव है।
हाँ हाँ
और ये नदी आगे चल के नील चामेश्वर नदी है, नील चामेश्वर नदी है आगे, नील चामेश्वर, उस नदी में मिल जाती है।
हाँ? नेल नेल चामे हाँ मिल जाते।
और वो नदी आगे जाके भिलंगना, भिलंगना उसमें मिलती है।
बिलंगना मिल बिलंगना का उपनदी है ये।
भिलंग हाँ, उप नदी है भिलंगना का।
आगे गांव का नाम क्या है?
सुमार्थ गांव है, district Tehri Garhwal, Tehri Garhwal Uttarakhand.
सुमार्थ गांव। District Tehri Garhwal. Tehri Garhwal. Rudraprayag से कितना किलोमीटर है?
रुद्रप्रयाग से यहाँ साठ किलोमीटर, साठ किलोमीटर है रुद्रप्रयाग से।
साठ किलोमीटर।
और यहाँ से आगे आप चलोगे बारह किलोमीटर तो घनसाली मार्केट आएगी, घनसाली।
हाँ, घनसाली
और घनसाली में ही ये नदी जो है भिलंगना में मिल जाएगी।
बिलंगना में मिल जाते हैं।
जी भिलंगना,
बिलंगना घनसाली को आते, हाँ, वो भागीरथी का उपनदी है बिलंगना।
हाँ जी, भिलंगना भागीरथी का उपनदी है, उसी पे टिहरी डैम बना हुआ है, भिलंगना पे ही टिहरी डैम बना हुआ है।
हाँ हाँ, टेहरी डैम। हाँ हाँ, ठीक ठीक। तुम्हारा शुभ नाम,
Vijay Thapliyal,
phone number?
nine zero one two six five five eight five eight.
क्या करते?
मैं घनसाली मार्केट में शॉप है, रेडीमेड गारमेंट।
शॉप है, ठीक है। जय गुरु।
धन्यवाद।
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఉత్తరాఖండ్లో గన్సాలికి అతి దగ్గరలో సుమార్త్ నది అనేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి నది ఉన్నది. ఇది గంగా భాగీరథికి ఉపనది అయినటువంటి బిలంగనా నది యొక్క ఉపనది. చూస్తూ ఉన్నాం మనం కింద. అక్కడి నుంచి తీర్థ సేకరణ అతి కష్టతరంగా విద్యాపీఠం చూడండి, చుట్టూ కొండలు, ఎటువంటి మార్గము లేనటువంటి, అసలు దిగడానికి అవకాశము లేనటువంటి తీర్థాలను, మనం చూడడానికి అవకాశం లేనటువంటి తీర్థాలను సవిధిగా, అంటే శాస్త్రంలో పాదరక్షలు ధరించకుండా తీసుకురాబడ్డటువంటిది తీర్థము అని పేరన్నమాట. పాదరక్షలు లేకుండా, ముళ్ళు అవన్నిటినీ కూడా లెక్క చేయకుండా అమ్మవారి యొక్క కృపచేత ఎటువంటి ఇబ్బందులు లేకుండా అంత లోపలికి దిగి ఈ నది నీళ్లు మన జలలింగార్చనలో వినియోగించడం కోసం తీసుకురావడం జరుగుతూ ఉంది. అశేషంగా కృషి చేస్తున్నటువంటి విద్యాపీఠం ఏ కార్యక్రమం చేసినా కూడా సవైదిక విధానంలో చేస్తూ ఉంది. అందుకనే ఇంతింతై వటుడింతై తానింతై అని ఇరవై రెండు సంవత్సరాల్లో అనేక మంది విద్యాపీఠానికి ఆశ్రితులయ్యారు. కొన్ని లక్షల మంది సేవ చేస్తూ ఉన్నారు. కొన్ని లక్షల మంది వచ్చి ఆ దేవాలయాన్ని, అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలను ప్రత్యక్షంగా తిలకరి తిలకించి ధరిస్తూ తరిస్తూ ఉన్నారు. అటువంటి విధానంలో ఈ జలలింగార్చన మహోత్సవంలో కూడా భారతదేశంలో ఉన్నటువంటి నలుమూలల్లో వెళ్ళబోతుంది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. కేవలం ఉత్తరాఖండే కాదు, ఉత్తరాఖండ్ దేవభూమి, నదులకు పుట్టినిల్లు. అట్లనే మనకు తూర్పు కనుమలు, పశ్చిమ కనుమలు, మధ్యలో ఉన్నటువంటి వింధ్యా ప్రాంతం, పైన ఉన్నటువంటి హిమాలయాలలో విపరీతమైనటువంటి నదులు పుట్టడం జరుగుతుంది. అనేక మందికి ప్రశ్న, ఒక వెయ్యి ఎనిమిది నదులు ఉన్నాయా అని. మీరు చూస్తూనే ఉన్నారు, వెయ్యి నదులు కాదు, భారతదేశం లక్షల లక్షల నదులకు పుట్టినిల్లు. ఇవి నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటాయి. మన సనాతన ధర్మ సంస్కృతిని మనకు తెలియజెప్పుతున్నాయి నదులన్నీ కూడా. కాబట్టి నదులను పరి పరిరక్షించేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిది అని గుర్తిస్తూ మనమందరం మన నదులను కలుషితం చేయకుండా, నేడు మానవ వ్యర్థాలన్నింటినీ కూడా తీసుకుపోయి నదులలో కలుపుతున్నారు. మేము అంత కిందకి వెళ్ళి చూస్తే కూడా అక్కడ ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి. చూడండి ఎంత దారుణం అది. ఇంత పవిత్రమైనటువంటి నదులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనందరికీ ఉన్నదని గుర్తు చేస్తూ జై గురుదత్త, జై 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 గురుదత్త, జై గురుదత్త.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి సద్గురునాథ భగవాన్ కీ జై. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా అత్యంత వైభవోపేతంగా జలలింగార్చన మహోత్సవంలో భాగంగా ఈ సంవత్సరం శివరాత్రికి ఒక వెయ్యి ఎనిమిది నదీ జలముల చేత మనం ఈశ్వరుణ్ణి తయారు చేసి అభిషేకించి ఆనందాన్ని పొందబోతూ ఉన్నాం. అందులో భాగంగా ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి అనేక ప్రాంతాలలో మనం నదీ సంగ్రహణాన్ని చేస్తూ వందవ నదిగా, తొంభై తొమ్మిదవ నదిగా కాళీ గంగా నదిని మనం కాళీ మట్లో మనం తీసుకొని ఉన్నాం. ఇక వందవ నది మహాలక్ష్మి నది, లక్ష్మీధార అని పేరు దీనికి. నిరంతరం మూడు వందల అరవై రోజులు ఇదే కొండలో పైన పుట్టి ప్రవహించి కింద ఉన్నటువంటి కాళీ నదిలో, ముందుకుండేటువంటి సరస్వతీ నదిలో కలిసి అలకానందలో సంగమించి గంగ వలె మారుతుంది ఈ మహానది. ఈ మహాలక్ష్మి ధారలో మనం తీర్థాన్ని సేకరణం చేయడం జరిగింది. ఈ మహాలక్ష్మి తీర్థం యొక్క విశిష్టత మనకు కేదార ఖండంలో చెప్పడం జరిగి ఉన్నది. విశేషమైనటువంటి ఈ మహాలక్ష్మి తీర్థంలో స్నానం చేసిన, దానం చేసిన, నదీ సేవనాన్ని, నదీ నీటిని తీసుకోవడము ద్వారా మనం చేసినటువంటి సమస్తమైనటువంటి పాపములన్నీ కూడా పరిహరింపబడి చక్కని మహాలక్ష్మి యొక్క అనుగ్రహము ద్వారా అష్టలక్ష్ములు కలుగుతాయని మనకు కేదారఖండం ప్రబోధించి ఉన్నది. అటువంటి గొప్ప తీర్థాన్ని వందవ తీర్థంగా నేడు సేకరణ చేయడం మన అదృష్ట భాగ్యం. తప్పకుండా ఈ నదీ జలం చేత నిర్మితమైనటువంటి జలలింగేశ్వరుణ్ణి దర్శించి తరించవలసిందిగా. జై గురుదత్త, జై జై గురుదత్త.
పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. మనం చూస్తున్నటువంటి నది మూడు వందల అరవై ఐదు రోజులు హిమంతో కూడుకొని ఉంటుంది. ఈరోజు మే పదిహేనవ తేదీ, అంటే ఎండాకాలం అయినా కూడా మంచుతో కప్పబడి ఉన్నటువంటిది ఈ నది. దీని పేరే హిమగంగా నది. ఎల్లవేళలా మీరు ఇంతకుముందు వీడియో కూడా చూసి ఉన్నారు. ఆ మంచు లోపలికి వెళ్ళి విద్యాపీఠ సేవక బృందం నీటిని తీసుకొని వచ్చింది. మంచు సాక్షాత్తు ఆ పైన ఉన్నటువంటి శివాలిక్ పర్వత ప్రాంతాల నుండి నిరంతరం ఈ ప్రాంతంలో మంచు పడుతూనే ఉంటుంది. అది కరిగి హిమగంగా నది వెళ్ళి అలకానందను చేరుతుంది. ఇటువంటి పవిత్రమైనటువంటి జలాన్ని జలలింగార్చనలో భాగంగా విద్యాపీఠం తీసుకొని వస్తుంది. బద్రీనాథ్కు సుమారు ఇరవై మూడు కిలోమీటర్ల దూర ప్రాంతంలో ఇది ఈ హిమ గంగా నది ప్రవహిస్తూ ఉంది. ఇటువంటి అరుదైనటువంటి తీర్థాలను విద్యాపీఠం సేకరణ చేసి ఉంది. ఈ జ్ఞానాన్నంతా కూడా భవిష్యత్ తరాల వారికి అందించడమే ప్రధానమైనటువంటి ఉద్దేశంగా ఈ కార్యక్రమం నిర్వహణ చేస్తూ ఉంది. ఈ హిమగంగా నదీ జలం నుండి తీసుకురాబడ్డటువంటి తీర్థాన్ని జలలింగార్చన యందు వినియోగం చేయడం జరుగుతుంది.
ఒక వెయ్యి ఎనిమిది తీర్థాలను ఒక్క దగ్గర చూసేటువంటి భాగ్యం, ఒక వెయ్యి ఎనిమిది తీర్థాల ద్వారా ఈశ్వరుణ్ణి నిర్మితం చేసేటువంటి భాగ్యం విద్యాపీఠానికి కలిగి ఉన్నది. తప్పకుండా జలలింగార్చనలో పాల్గొని ఈ ఒక వెయ్యి ఎనిమిది నదుల తీర్థాల నిర్మితమైనటువంటి శివలింగాన్ని చూసి అభిషేకం చేసి తరించవలసిందిగా ఆహ్వానిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.